Degree 6th semester Telugu పాఠ్యాంశం నవల షార్ట్ కట్ ఎక్స్ప్లెనేషన్గా, రివిజన్గా ఈ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పూర్తి పాఠ్యాంశం యొక్క వివరణ అనేది 22 నిమిషాలుగా మెయిన్ ఛానల్లో ఉంటుంది. కేవలం పాస్గా అయ్యే వాళ్ళకు, ఎగ్జామ్ పర్పస్లోనే చదివే అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరికీ షార్ట్ కట్ ఎక్స్ప్లెనేషన్గా ఈ వీడియో చేయడం జరిగింది. అందులోనే చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇందులో చేసిన మిగతా అన్ని పాఠ్యాంశాల లింకులు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. నవల పాఠ్యాంశం. నవల నుంచి క్వశ్చన్ ఎట్లా వస్తుందంటే, నవలను నిర్వచించి నవల యొక్క లక్షణాలు, రాసే విధానాలు తెలపండి అని చెప్పి అన్న రావచ్చు. లేదంటే వట్టికోట ఆళ్వారు స్వామి గారు రచించినటువంటి ప్రజల మనిషి నవలకు సంబంధించినటువంటి ఆ క్వశ్చన్ అన్న రావచ్చు అనమాట. సాహిత్య ప్రక్రియల పరిచయంలో నవల అనేటటువంటిది ఒకటి ఆధునిక వచన ప్రక్రియ అని చెప్పుకోవచ్చు నవల అనేటటువంటిది. ప్రజల మనిషి నవల వట్టికోట ఆళ్వారు స్వామి గారు రచించినటువంటిది. ప్రస్తుత పాఠ్యాంశంలో ఎగ్జాంపుల్గా ఇచ్చి నవలకు ఉండేటటువంటి లక్షణాలను వివరించడం జరిగిందని గుర్తుంచుకోగలరు. నవల అంటే పరిచయం చేసుకుంటే నవల అనేటటువంటిది ఇప్పుడు నార్మల్గా కథ అంటే అంశం పరంగా చిన్నది, కథానికంటే సామాజిక చైతన్యాన్ని కలిగించడం ఒక ప్రత్యేక లక్షణం ఉండేటటువంటిది. నవల అంటే ఏంటి? ఒక సామాజిక చైతన్యాన్ని కలిగిస్తుంది, అట్లాగే అంశం పరంగా చాలా పెద్దగా ఉంటుంది, విస్తృతి ఎక్కువ ఉంటుంది, దాన్నే నవల అని పిలుస్తుంటాం. వచన రూపంలో ఉంటుంది. కథ కథానికకు ఆపోజిట్గా అంటే దానిలాగానే ఉండి కొంచెం పెద్దగా ఉండేటటువంటిది నవల అనేటటువంటి ఆధునిక వచన ప్రక్రియ. ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి భావజాలాన్ని కలిగి ఉంటాయని గుర్తుంచుకోగలరు. ఆధునిక వచన ప్రక్రియ నవల, దీనికి సంబంధించి క్రీస్తు శకం 14వ శతాబ్దం ఇటాలియన్ సాహిత్యం నవల ధోరణి రచనలు రావడం, నావెల్లా అనేటటువంటి ఇటలీ పదం నుంచి నవల అనేటటువంటి పదం ఉద్భవించడం, తెలుగులో ఇంగ్లీష్లోని వర్డ్ అయినటువంటి నావెల్ అనేటటువంటి పదాన్ని తెలుగులో స్థిరీకరించడం జరిగిందని గుర్తుంచుకోగలరు. ఇటాలియన్ సాహిత్యం నుంచి నవల ధోరణి రచనలు వచ్చిన తర్వాత మిగతా అన్ని సాహిత్యాల్లో వచ్చినాయి. నవల గద్య వ్యాఖ్యానాలు అంశం పరంగా పెద్దది. కథకు కథానికకు ఉండేటటువంటి రెండు లక్షణాలు కూడా నవలకు ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటుందని నవలని గుర్తుంచుకోగలరు. ఇక నవల గద్య వ్యాఖ్యానాలకు సంబంధించినటువంటిది. ఇందులో పద్యానికి సంబంధించినటువంటి లక్షణాలు, ఛందస్సు ఇట్లా ఏముండవు. గద్యం ఇవన్నీ కూడా ప్యారల్ ప్యారల్గా ఇట్లా ఉంటుంది వచనానికి సంబంధించినటువంటిది. నవల అనేటటువంటిది కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి రాజశేఖర చరిత్ర అనేటటువంటి రచనను మొట్టమొదటిసారి నవల అని సంబోధించడం చేత ఇంగ్లీష్ పదాన్ని నవలగా సంబోధించడం, ఆ విధంగా తెలుగులోనూ కూడా నవల అనేటటువంటి పదం స్థిరీకరణ జరిగిందని గుర్తుంచుకోగలరు. నవల రచనలు తెలుగులో ఎవరు మొదట చేసిందంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజశేఖర చరిత్ర వచన ప్రబంధంగా పేర్కొనడం జరిగింది. అది కూడా కొంచెం నవలకు దగ్గరగా ఉంది. గోపాలకృష్ణమశెట్టి 1872లో శ్రీ రంగరాజ చరిత్రను రాయడం జరిగింది. అట్లాగే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి రాజశేఖర చరిత్రని నవల అని సంబోధించడం జరిగింది. ఆ విధంగా తెలుగు భాషలో నవల అనేటటువంటి పదం స్థిరీకరణ జరగడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్లు కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రిది, అట్లాగే ఈ గోపాలకృష్ణమ్మ శెట్టిది, అట్లాగే కందుకూరి వీరేశలింగం గారిది ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి. నవల వివిధ భాషల్లో వివిధ రకాలుగా పిలవడం జరుగుతుంది. మన తెలుగులో అయితే ఇంగ్లీష్ పదాన్ని పిలుస్తున్నాం, కన్నడలో అయితే కాదంబరి, గుజరాతీలో నవల్ కథ, అట్లాగే అస్సామీ, పంజాబీ, హిందీలో ఉపన్యాస్, తమిళంలో పుదియా వచన సాహిత్య ప్రక్రియగా నవలని పిలుస్తున్నామని గుర్తుంచుకోగలరు. నవలకు సంబంధించినటువంటి వివిధ భాషల్లో వివిధ పేర్లు ఎట్లయినా పిలవచ్చు. ఇక ప్రస్తుత పాఠ్యాంశానికి సంబంధించినటువంటి నవల, దీనికి సంబంధించినటువంటి నిర్వచనాలు మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే నిర్వచనాలు చాలా ఉంటాయి, మీరు అన్నీ నేర్చుకోకున్నా సరే. నవల అనే ప్రక్రియ పాత్రల సాహిత్యం కోసం ఉద్భవించిందని వర్జీనియా వుల్ఫ్ గారు చెప్పడం జరిగింది. మొదిలి నాగభూషణ శర్మ గారు గద్య ప్రబంధమే నవల అని మన తెలుగు నుంచి చెప్పడం జరిగింది. ఎన్సైక్లోపీడియా అండ్ ఫ్యాక్ట్ ఇండెక్స్ వారు రాల్ఫ్ ఫాక్స్ గారు, జేబీ ప్రిస్లీ గారు, హెచ్జి వేల్స్ గారు, సోమర్సెట్ మామ్, వీళ్ళంతా ఇంగ్లీష్ వాళ్ళు కూడా నవలను నిర్వచించిందని చెప్పి రాయండి. మీకు గుర్తుంటే రాయండి, లేదంటే అటువంటి పేర్లని పట్టుకోకుండా నవల పరిచయానికి సంబంధించి, నిర్వచనానికి సంబంధించి మీ సొంత మాటల్లో నవల గద్య ప్రబంధాలుగా, వ్యాఖ్యానాలుగా వచనంతో ఉంటుందని రాయండి. జైలు జీవితం, ప్రజల మనిషి, గంగు వంటి రచనలు చేసినటువంటి వట్టికోట ఆళ్వారు స్వామి గారి నవల ప్రజల మనిషి అనేటటువంటి నవలను మనం ప్రస్తుత పాఠ్యాంశంలో ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. దానికి సంబంధించినటువంటి ఇవి నవలకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ మనం చదువుకుందాం. ఒక వచన సాహిత్య ప్రక్రియనే నవల అని, ఇది సమకాలీన జీవన వాస్తవికత మీద ఆధారపడ్డ కల్పనాత్మకమని వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు నిర్వచించడం జరిగింది. నిజామాబాద్ జిల్లా కామారెడ్డి తాలూకా దిమ్మగూడెం గ్రామంకి సంబంధించినటువంటి స్టోరీనే ప్రస్తుతం ఎగ్జాంపుల్గా తీసుకున్నటువంటి ప్రజల మనిషి నవల. అందులో దొర అయినటువంటి రాంభూపాలరావు యొక్క ఆకృత్యాలు ఎట్లా ఉంటాయి అనేటటువంటిది నిజామాబాద్ జిల్లా కామారెడ్డి తాలూకా ఆ దిమ్మగూడెం అనే గ్రామంలో గడీల పాలన గురించి ఉండడం జరిగింది. తొలి తెలంగాణ నవల అని చెప్పుకోవచ్చు ఈ ప్రజల మనిషి నవల. 1852లో రచించడం జరిగింది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆవిర్భావానికి ముందు, ఆవిర్భావం తర్వాత జరిగినటువంటి సంఘటనల ఆధారంగా ఉంటుంది. 1930 నుంచి 35 మధ్యకాలంలో దీని అంశం ఉంటుందని గుర్తుంచుకోగలరు. అట్లాగే ఆంధ్ర మహాసభల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఈ వట్టికోట ఆళ్వారు స్వామి. దేశోద్ధారక గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్నాడు. తెలంగాణ సాయుధ పోరాటాల్లో పాల్గొన్నాడు. నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసిండని గుర్తుంచుకోగలరు. నవల కథాంశం ఎట్లా ప్రారంభమవుతుంది ఈ ప్రజల మనిషి అంటే, రాంభూపాలరావు అనేటటువంటి వ్యక్తి ఒక వ్యక్తి యొక్క ఎద్దు ఆవుని తీసుకుంటాడు. అట్లా ఎద్దు ఆవు కథతో ప్రారంభమవుతుంటుంది. అంటే ఎద్దు ఆవు రెండుటిని కూడా ఒక రైతు తన పొలంలో, కోటయ్య అనేటటువంటి రైతు తన పొలంలో కట్టేస్తున్నప్పుడు గడ్డేస్తే ఎద్దు మాత్రమే తిని ఆవుని పొడుస్తుంది. కానీ హక్కు ఇద్దరికి ఉంది. ఈ పాఠ్యాంశంలో ఈ నవలలో కూడా హక్కులు అనేటటువంటివి అందరికీ సమానంగా ఉన్నా సరే దొరలు, రాజ్యాన్ని ఏలేటటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని పీడిస్తున్నారు అనేటటువంటి అంశం ఉంటుంది. అక్కడ ఆ ఎద్దు ఆవు ఎవరిదో కాదు, కోటయ్య అనేటటువంటి పర్సన్, అతనికి ఉన్నటువంటి కొడుకు కొమురయ్య అని గుర్తించుకోగలరు. గడీల పాలన పెత్తందారుల వ్యవస్థ మీద ఉంటుంది. కోటయ్య ఆవుని రాంభూపాలరావు అపహరించుకుంటాడు అనమాట. ఇందులో నిజామాబాద్ జిల్లా కామారెడ్డి తాలూకా ఇదంతా చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఎవరైతే ఈ రాంభూపాలరావు ఇంట్లో ఆండాలమ్మ, రంగనాథాచార్యులు, వెంకటాచార్యులు, కంఠీరవం అనేటటువంటి ఈ పర్సన్స్ అంతా వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నారు అనమాట. అంటే ఆండాలమ్మ, రంగనాథాచార్యులు ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తుంటే వాళ్ళకి ఇద్దరు కుమారులు వెంకటాచార్యులు, కంఠీరవం. వెంకటాచార్యులు రాంభూపాలరావుకి తొత్తులాగా పనిచేస్తుంటాడు. కంఠీరవం చదువుకున్నటువంటి వ్యక్తి, దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తిలాగా ఉంటాడు. నిజామాబాద్కు వెళ్ళి చదువుకుంటాడు కంఠీరవం. తర్వాత వచ్చి ఇక్కడికి వచ్చి కొమురయ్య అనేటటువంటి పర్సన్, అంటే కోటయ్య కొడుకు కొమురయ్య, ఇద్దరు మిత్రులు ఉంటారు, పరస్పర సహకారం ఉంటుంది. ఆ దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంటారు అనమాట. ఆ దిమ్మగూడెం గ్రామంలో హైదర్ అలీ అనేటటువంటి వ్యక్తి అంజుమాన్ సంస్థ ద్వారా హరిజనులను మతం మారుస్తుంటాడని గుర్తుంచుకోగలరు. ఇక ఆ రాంభూపాలరావు ఆ గ్రామంలో చేసినటువంటి అకృత్యాలకు కొన్ని సాక్ష్యాలుగా రహస్యంగా చింతల చెరువు అనేటటువంటి చెరువుని కూడా వేలం వేసుకుని ఉంటాడు ఎవరికి తెలియకుండా. కోటయ్య భూమిని మాదే అని చెప్పి అపహరించుకుని ఉంటాడు. అట్లాగే దీనికి సంబంధించినటువంటి ఈ కంఠీరవం అనేటటువంటి వ్యక్తి ఆ మత మార్పిడికి వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు 2.5 ఏళ్ళు జైలు శిక్ష పడి ఉంటుంది అనమాట. అంజుమాన్ ఇత్యాదుల సంస్థకు హైదరాలీకి వ్యతిరేకంగా పోరాటాలు చేసి హరిజనులను ముస్లిం మతంలోకి మార్చడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాడు కంఠీరవం. ఇక్కడ నవల లక్షణాలు ప్రజల మనిషి నవల ఆధారంగా మనం మాట్లాడుకుంటే ఈ నవలలో కొంతమంది ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి క్యారెక్టర్లు అన్నీ కూడా మీరు ఇంత డెప్త్గా రాయకున్నా సరే, కోటయ్య సాగు చేసే భూమి అదే గ్రామానికి చెందిన వెంకటేశ్వరరావు దాని నిజాన్ని చెప్పి కంఠీరవము ఆ రాంభూపాలరావుని జైలుకు పంపిస్తాడు అనమాట. దానికి సంబంధించినటువంటిది కంఠీరవం 2.5 సంవత్సరాలు ఆ అంజుమాన్ సంస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి జైలుకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తాడనమాట. ఇక నవల లక్షణాలు చూసుకున్నట్లయితే పాత్ర చిత్రణ అంటే ఏంటి అంటే నవల పాత్రలతో నడుస్తుంటుంది. పాత్రల ద్వారానే భావోద్వేగాలు పుడతాయి, వ్యక్తుల స్వభావాలు మాటల ద్వారా పాత్రలతో వ్యక్తమవుతాయి అని చెప్పి ఇందులో పాత్ర చిత్రణ కొమురయ్య, కోటయ్య అనేటటువంటి పాత్రల స్వభావం వివిధ రకాలుగా. ఇతివృత్తం అంటే ఏం లేదు, థీమ్ మనం ఎంచుకున్నటువంటి ఒక అంశమే ఇతివృత్తం అని చెప్పి. ఇందులో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజల మనిషి నవలలో కథానాయకుడు కంఠీరవం మత మార్పిడులకు వ్యతిరేకంగా, దొరల ఆకృత్యాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుండే, అదే ఇతివృత్తం. వస్తువు, ఇందులో ఉన్నటువంటి వస్తువు ఏంటి అంటే ఆబ్జెక్ట్, నవల ఆబ్జెక్ట్ ఏంది, ఆలోచన అన్వేషణ ఎట్లుంటుందంటే దాంట్లో వెట్టి చాకిరికి గురైనటువంటి, దోపిడీ అణిచివేతలకు గురైనటువంటి వ్యక్తుల జీవితాలు ఉంటాయి.
వ్యవహారిక వచనం ప్రజల మనిషి నవల అనేటటువంటిది వట్టికోట ఆళ్వారు స్వామి గారి వ్యవహారిక వచనంలో తెలంగాణ భాషలో రచించిందని గుర్తుంచుకోగలరు. అట్లాగే పాత్ర చిత్రణ అనేటటువంటిది నవల పాత్రలతో నడుస్తుందని చెప్పి ఇంతకుముందు మనం చెప్పినాం కదా, దానికి సంబంధించి క్యారెక్టర్స్ ఏమేమి ఉంటాయి అనేటటువంటి సన్నివేశ చిత్రణ అక్కడ ప్రధానంగా ఎద్దు ఆవుకు సంబంధించినటువంటిది, చింతల చెరువుకు సంబంధించినటువంటిది, ఇవన్నీ కూడా నవలల్లోని పాత్ర చిత్రణ అని చెప్పుకోవచ్చు. సంభాషణలు, మాటలు ఒకరి మధ్య ఒకరు, ఇప్పుడు కంఠీరవం కొమురయ్య మధ్య పరస్పరం స్నేహితులు కదా, వాళ్ళ ఇద్దరి మధ్య ఉండేటటువంటి మాటలు, దొర ఊర్లో వాళ్ళని పీడిస్తున్నప్పుడు ఉండేటటువంటి మాటలు. వాతావరణ చిత్రణ అనేటటువంటిది 1930 కాలం నాటి వాతావరణం ఉంటుందని గుర్తుంచుకోగలరు. ఓపెన్ ఎండింగ్ ఉంటుంది ఈ నవలలో, మీరు ఎంతవరకన్నా రాసుకోవడానికి. అట్లాగే నవల ప్రారంభం ముగింపు అనేటటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటిదని గుర్తుంచుకోగలరు. నవల ప్రారంభము ముగింపు ఎంత బలంగా ఉంటే అంత మంచిగా నవల అనేటటువంటిది ప్రచారం జరుగుతుందని గుర్తుంచుకోగలరు. నవల ప్రారంభం ముగింపుకు సంబంధించినటువంటి అంశాలతో ఈ లక్షణాలు అనేటటువంటివి అయిపోతాయి. ఇది నవల.